హాయ్ అందరికీ, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మన దోస్తుల వాట్సాప్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియా అన్నిట్లలో. సో ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే ఇక్కడ మన హైదరాబాద్ గచ్చిబౌలి రాయదుర్గం ఏరియాలో ఉన్నాను. మనము అన్ని రియల్ ఎస్టేట్ సంస్థలతో పనిచేస్తుంటాము. కాబట్టి ఇక్కడ ఒక మన ఆఫీస్ దగ్గర రాయదుర్గంలో ఒక అఫిడవిట్ లెటర్ కోసం రావడం జరిగింది. ఒక చిన్న లెటర్ కోసం, డాక్యుమెంట్స్ కోసం. మనకు యూట్యూబ్ నియమాలను అనుసరించి ప్రభుత్వ కార్యాలయాలు కానీ ఎక్కడైనా ప్రైవసీ ప్లేసెస్ ఉంటాయి కదా, అటువంటి దాంట్లో వీడియో షూటింగ్ అంటారా, అందులో కూడా అక్కడ కూడా రాసి పెడతారు కదా, నిషిద్ధము అనుకుంటా. యాజ్ పర్ వీళ్ళ గౌట్ రూల్స్ ఉంటాయి, ప్లస్ యూట్యూబ్లో కూడా ఉంటాయి, ప్లస్ ప్రైవసీ కూడా ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. దాన్ని మనం గౌరవిస్తూ మనం అందరం యూట్యూబ్లో మాట్లాడుకుంటున్నాము. సో మీరందరూ ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరంతా బాగేనా? రైట్, మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాను, వచ్చాను ఇక్కడ, మళ్ళీ నేను అప్డేట్ ఇస్తాను అన్నమాట. ఓకే, టైం 2 అవుతుంది. అందరూ లంచ్ చేశారా, తిన్నారా, భోజనం అయిందా? ఓకే, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, బాయ్. సో మనకి ఇక్కడ మన ఛానల్ యూట్యూబ్లో 1500 వీడియోస్ ఉన్నాయి దగ్గర దగ్గర. చూడండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి, కొంచెం చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, కొంచెం చూడండి. నా నంబర్ కూడా మీ అందరి దగ్గర ఉంది. మనం మాట్లాడదాం, చెప్దాం, ఇంటరాక్షన్ వీడియోస్ కూడా చేద్దాం స్క్రీన్ పైన ఇద్దరితో. ఓకే, మరి ఉంటాను, పనిలో ఉన్నాం కదా, ఇట్లా అప్డేట్స్ ఇస్తున్నాను. ఓకే రైట్, మీతో మాట్లాడుతూ కమ్యూనికేషన్లో ఉన్నాను. ఇందాకే ఇక్కడ వర్షం కూడా పడింది రాయదుర్గంలో, గచ్చిబౌలిలో, ప్లస్ శేరిలింగంపల్లిలో కూడా వర్షం పడింది. అందరూ జాగ్రత్త వర్షాలకి, మరియు పనులలో కూడా మీరు జాగ్రత్త, బాగా పనిచేస్తూ కంప్లీట్ చేసుకోండి.
మీరు మీ పనుల్లో మంచి సక్సెస్ టార్గెట్ను పొంది మీరు మన సబ్స్క్రైబర్లు, మన దోస్తులందరూ బాగా అభివృద్ధి చెందాలని, హ్యాపీగా ఉండాలని, ఫేసెస్ ఛాలెంజెస్ వచ్చే వాటిని, కాంపిటీషన్స్ని మీరు ధైర్యంగా ఎదుర్కోవాలని మరొకసారి అందరూ మన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి, మళ్ళీ కలుస్తాను మళ్ళీ వీడియోలో, నెక్స్ట్ వీడియోలో. ఓకే, సరేనా? బాయ్. ఓకే, ఇక్కడ ఆఫీస్ లోపలికి వచ్చినాము. ఈరోజు ఇక్కడే ఆఫీస్లో మధ్యాహ్నం భోజనం చేశానండి. వీరు కూడా మరి ఇక్కడ లంచ్ చేయమని అడిగారు కాబట్టి వారి ఆహ్వానం మేరకు వారు అడిగిన దానికి కూడా బయట మనం ఏంటంటే ఒక్కోసారి టిఫిన్ బాక్స్ కానీ హోటల్లో తింటాం, ఇక్కడ తినేసాను. చాలా మంచి అన్నం, పప్పు, పెరుగు, వెజిటేబుల్ కర్రీ చాలా బాగుంది. సో మరి నేను ఇప్పుడే తిన్నానండి లంచ్, మీరందరూ తిన్నారా? ఇక్కడ ఇంత మీద ఆఫీస్లో ఉన్నాం. ఆఫీస్ నుంచి చూస్తే ఇట్లా లుకింగ్ అనిపిస్తుంది మనకు. ఆఫీస్ లుకింగ్ ఇక్కడ ఇట్లా ఉంది. సో ఇక్కడ ఆఫీస్లో కూర్చున్న వెయిటింగ్ చేస్తున్నా ఇక్కడ ఒక సార్ గురించి. వచ్చిన చిన్న పని అయిపోయింది. కొద్దిగా పేపర్స్ డాక్యుమెంట్ ఏదైనా తీసుకునేది ఉండే అదన్నమాట. ఈ లిఫ్ట్లో ఉన్నాం. లిఫ్ట్ పనిచేస్తలేదు, ఏమది చక్కగా టచింగ్ వస్తలేదు, ఇప్పుడు వచ్చింది. టైము 3 అవుతుంది. లిఫ్ట్లో ఉన్నాం. ఓకే, బయటకు వచ్చేసినాం, బయటకు వెళ్తున్నాం. భయ్యా బాహర్ జానా. ఇక్కడ స్లిప్ ఉంది, అది పెట్టేస్తే వచ్చేస్తుంది. ఓహో, బయటకు వచ్చినాం అన్నమాట. ఈడ మంచి, ఈడ ఒక గుడి ఉంది గల్లీలో. మంచి ఈడ ఆవులు ఉన్నాయి. పుంగనూరు ఆవు ఉంది ఈడ. చూసిండ్రా, ఈడ ఆవులు ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి చూసిండ్రా ఆవులు? ఈడ ఆవులు ఉన్నాయి ఈడ. ఈడ ఆవులు ఉన్నాయి. ఈడ గుడి ఉందంట దగ్గరలో. ఆ గుడి ఉంది, ఆ గుడి పెద్ద గుడి ఉంది. ఆ గుడి వాళ్ళు పెంచుతున్నారు అన్నమాట. మంచి ఆవులు ఉన్నాయి ఈడ. అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, రాయదుర్గం అయ్యప్ప స్వామి టెంపుల్ అని అంటే వచ్చేస్తుంది. సరే, ఓకే, బాయ్. మరి ఇది మన పని. మరి చూడండి, మన యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళందరూ కామెంట్ చేయండి, షేర్ చేయండి మన దోస్తుల వాట్సాప్ గ్రూప్లలో, ఫేస్బుక్లో, సోషల్ మీడియా. ఓకే, ఉంటా మరి, బాయ్. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోలో, మళ్ళీ వస్తా. మర్చిపోకండి, లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు, కామెంట్, షేర్ చేసుడు. Okay, bye.